మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి గ్రామ శివారులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వనదుర్గ భవానీ ఆలయ సమీపంలోని కురువగడ్డపై శనివారం అర్ధరాత్రి నమ్మదగిన సమాచారంతో శ్రీ వనదుర్గ రెస్ట్ హోంపై దాడి చేశారు. దాడి సమయంలో పేకాట ఆడుతున్న పదకొండు మంది నిందితులను అరెస్టు చేశారు. దాడి సమయంలో అక్కడ భారీ మొత్తంలో నగదు, పేకాట కాయిన్స్, పది మొబైల్ ఫోన్లు, ఒక కౌంటింగ్ మిషన్ పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. వివరాల్లోకి వెళితే శ్రీ వనదుర్గ రెస్ట్ హోంలోని పేకాటకు ప్రధాన నిర్వాహకులుగా వెంకటరెడ్డి మరియు సంతోష్ సింగ్ గుర్తించబడ్డారు. మరియు శ్రీ వనదుర్గ రెస్ట్ హోం యజమాని సాయి గౌడ్ ఈ పేకాట కార్యక్రమానికి ప్రోత్సాహం ఇచ్చినట్లు తెలియజేశారు. దాడి సమయంలో రెస్ట్ హోంలో నగదు నలభై తొమ్మిది వేల నూట తొంభై రూపాయల వరకు, పేకాట కాయిన్స్, వివిధ నెంబర్లతో కూడిన క్యాసినో కాయిన్స్ సుమారు పన్నెండు లక్షల వరకు, మొబైల్ ఫోన్లు పది పరికరాలు, ఎనిమిది పేక సెట్స్, ఒక క్యాష్ కౌంటింగ్ మిషన్, రెండు కార్పెట్స్ లభించాయన్నారు. కొల్చారం మండల పోలీసులు ప్రజలకు ఎటువంటి గ్యాంబ్లింగ్ కార్యకలాపాలలో పాల్గొనవద్దని సూచించారు. మీకు ఎలాంటి అనుమానం వచ్చినా స్థానిక పోలీస్ స్టేషన్లో గానీ లేదా హండ్రెడ్ కు డయల్ చేయాలన్నారు. ఈ కేసులో నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక పెద్ద టీం. ఇది యాక్చువల్ హైదరాబాద్లో మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇద్దరు సంతోష్ సింగ్, వెంకటరెడ్డి, వాళ్ళు మెయిన్ ఆర్గనైజర్స్. వాళ్ళు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఆర్గనైజ్ చేస్తే ఇక్కడ లోకల్గా ఈ సాయి గౌడ్ అని రెస్ట్ హౌస్ ఇన్ఛార్జ్ సాయి గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇది జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఈ లెవెన్ మెంబర్స్ నేను పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఈ మా క్యాష్ ఒక forty nine thousand one nine rupees recover చేసాం. అదేవిధంగా క్యాష్ కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ క్యాసినో కాయిన్స్ టైపు వాళ్ళ దగ్గర ఉంటాయి కాయిన్స్. అవి ఒక కాయిన్ విలువ, ఈ కాయిన్ ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ వర్తుంది, ఇది ఒక ten thousand ten thousand rupees వర్తుంది, ఇది ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ వర్తుంది. అట్లా ఈ కాయిన్స్ అన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాయిన్స్ ఎవరైతే ఆడడానికి వచ్చారో వాళ్ళు ఎవరైతే వెంకటరెడ్డి మొత్తం అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు ఒక ప్లేస్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కాయిన్స్ వాళ్ళకి పర్చేజ్ చేస్తారు. ఈ కాయిన్స్ని బట్టే వాళ్ళు వాడతారు. అంటే పోలీస్ వాళ్ళు ఒకవేళ సడన్గా రైడ్ చేసినా వాళ్ళకి క్యాష్ మాత్రం దొరకదు, ఓన్లీ కాయిన్స్ మాత్రమే దొరుకుతాయి. అదేవిధంగా నిన్న ఈ కాయిన్స్ మొత్తం వాళ్ళ దగ్గర క్యాలిక్యులేట్ చేసి మొత్తం చూస్తే ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ వర్త్ ఈ కాయిన్స్ మా దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ ఏవైతే టెన్ సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసినాం. ఈ క్యాష్ మిషన్, ఈ క్యాష్ వాళ్ళు లెక్కించిన తర్వాత వీళ్ళు కాయిన్స్ వాళ్ళకి ఇస్తారు. ఆ క్యాష్ తీసుకుని యాక్చువల్ మెయిన్ ఆర్గనైజర్ ఎవరు వాళ్ళు కొంచెం దూరంలో ఉంటారు. వాళ్ళు ఈ రైడ్ చేసిన వెంటనే వాళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు క్యాష్ తీసుకుని పరారైపోతారు. అదేవిధంగా ఈ మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సంతోష్ సింగ్ అండ్ వెంకటరెడ్డి అనే వాళ్ళు మాత్రం అబ్స్కాండింగ్ ఉన్నారు. ఒక లెవెన్ మెంబర్స్ మేమైతే రాత్రి అప్రహెండ్ చేయగలిగాం. నెక్స్ట్ ఎవరైతే సాయి గౌడ్, ఈ ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా మేము పట్టుకుంటాం. దీంట్లో మేము మేమందరికీ తెలియజేసేది ఏంటంటే ఇదంతా కూడా వనదుర్గ ఈ ఏడుపాయల జా ప్లేస్ అనేది చాలా ప్రత్యేకమైన ప్లేస్ ఉంది. అది అందరు విజిటర్స్ అందరూ వస్తుంటారు అక్కడికి, మా నవదుర్గ దుర్గామాత దర్శనానికి వస్తుంటారు అక్కడ. అటువంటి ప్లేస్లో ఇటువంటి